శ్రీ గణేశాయ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగాయత్రీమాత్రే నమ శ్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ నిడదవోదు శ్రీరామరక్ష సర్వ జగద్రక్ష శ్రీరాఘవం దశరథాత్మజమ ప్రమేయం సీతపతి రఘుకులాన్వయరత్నదీపం ఆయానుబాహు అరవిందదళాయ తాక్షం రామం నితాచర వినాశకరం నమామి వైదేహీసీ సుర్రుమదళె హైవే మహాండపే మధ్యే పుష్పకమాసే మణిమే వీరాసన సుస్థితం अग्रे वाचे इति प्रभंजयनसुते तत्पमुनि व्यक्त परम व्याख्यान्तम् बरदारिभि परिवृतम् रामं भजे स्यामलम् आवदाम पहरतारम् दातारम् सर्पसंपदाम् लोकाभिरामं श्रीरामं भूयो भुयो, भुयो नमाम्यं श्रीराम पट्टा ధర్మస్వరూపుడైన సీతాసమేత శ్రీరామచంద్రుడి మహర్షి ఋత్విజులైన బ్రాహ్మణులు రత్నసింహాసనముపై ఆశీరుడి గావించిరి వశిష్ఠుడు వామదేవుడు జాబాలి కశ్యపుడు కాత్యాయనుడు సుయజ్ఞుడు గౌతముడు విజయుడు మొదలగు మహర్షులందరూ అష్టవశువులు మరియు దేవేంద్రుడు అభిషేకించిరి తరువాత పృత్విజులైన బ్రాహ్మణులు కన్యలు మంత్రులు యోధులు పురప్రముఖులు మొదలగు వారితో వశిష్టాది ఋషులు వేదమంత్రపూర్వకంగా శ్రీరామునికి అభిషేకం చేశారు మరియు ఆకాశమును నిలిచి ఉన్న దేవతలు గంధర్వులు కిన్నెర కింపురుషాదులు దిక్పాలకులు మొదలగు వారందరూ వివిధములగు ఓషధీరథములతో సీతారాములను అభిషిప్తుడు చేసిరి శత్రుఘ్నుడు తెల్లని చత్రమును పట్టుకొనెను వానర సుగ్రీవుడు తెల్లని వింజ్యామరులతో విచ్చుతుండెను రాక్షసరాజైన విభీషణుడు చంద్రకాంతులతో సమానముగు మరొక వింజామరతో విచ్చుతుండెను దేవేంద్రుడు పంపగా వాయుదేవుడు సుందరాకారముతో వచ్చి నూరు బంగారు పద్మములతో మెరయుస్తున్న మాలను వివిధ రత్నములతో మెరయుస్తున్న ముత్యాలహారమును భక్తితో శ్రీరామునకు బహూకరించెను అశుభ సమయమున భూమి సస్యములతో కళకళలాడెను వృక్షములు ఫలములతో నిండి నేత్రపర్వముగా ఉండవి పుష్పములు సుగంధ పరిమళములు వెదల్లినవి శ్రీరాముడు ముందుగా వేల కొలది అశ్వములను ధేనువులను వందల కొలది వృషభములను బ్రాహ్మణోత్తములకు దానము చేశను ఇంకను వారికి ముప్పది కోట్ల బంగారు నాణ్యములను విలువైన వివిధ ఆభరణములను వస్త్రములను దానము చేశను శ్రీరాముడు సుగ్రీవునకు మణులు పొదిగిన బంగారు హారమును బహుకరించెను అది సూర్యకిరణముల వలె దివ్యములైన కాంతులతో ప్రకాశించుతుండెను రత్నములు వైఢూర్యములతో పొదిగిన రెండు భుజకీర్తులను అంగదులకు బహూకరించెను విలువైన మణులతో పొదిగిన ఒక బంగారు హారమును హనుమంతుడికి బహుకరించుటకు శ్రీరాముడు సీతాదేవికి ఇచ్చాను ఆభరణము చంద్రకిరణము వలె ప్రకాశించుతుండెను ఆ తరువాత సీతాదేవి తన మెడలోని కంఠాభరణమును కూడా తీసుకొని శ్రీరాముని వానరులను మాటిమాటికి చూడసాగను ఆమె మనసులోని భావమును శ్రీరాముడు గ్రహించి జానకి పౌరుషము విక్రమము బుద్ధి మొదలగు మంచి లక్షణములు పూర్తిగా కలిగి నీ ఆదరణకు పాత్రుడైన వారికి ఈ హారములను బహుకరింపు అని పలికను అంతట సీతాదేవి ఆభరణములను హనుమంతుడుకు బహుకరించెను హనుమంతుడు ఆహారమునుడు ధరించినంతనే చంద్రకిరణములు ప్రసరించినప్పుడు స్వచ్ఛమైన మేఘముతో కూడి ఉన్న పర్వతమువునే ప్రకాశించను శత్రు సంహారకారకుడైన శ్రీరాముడు మైందద్విధులకు నీరునకు వారి వారి అభిరుచునుడికి తగిన బహుమతుడు బహుకరించెను ఉర్ధవానర వీరుడైన జాంబవంతుని విభీషణుని హనుమంతుని నూతన వస్త్రములతో పూజించను పట్టాభిషేకము కరుల పండుగగా జరిగినది వానర ప్రముఖులు అందరూ సంతోషించిరి వారికి తమ తమ స్థానములకు వెళ్ళుటకు సిద్ధమైరి శ్రీరామునికి నమస్కరించి కిష్కిందకు ప్రయాణమైరి సుగ్రీవుడు మహదానందమును పొంది కిష్కిందకు ప్రయాణమయ్యను రాక్షసరాజు విభీషణుడు కూడా లంకా పట్టడానికి ప్రయాణమయ్యను అందరూ తమ తమ స్థానము చేరుకునేది శ్రీరాముడు కోసల రాజ్యమును పరమ సంతోషముతో ధర్మయుతముగా పరిపాలింపసాగను లక్ష్మణుడితో ధర్మజ్ఞ మన పూర్వుడు సంపాదించిన ఈ రాజ్యమును నాతో కూడి పాలింపుము నీవు నాతో సమానుడవు మన తండ్రి తాత నుండి వచ్చుతున్న ఈ రాజ్యమునకు యువరాజుగా దీని భారము వహింపు అని పలికెను శ్రీరాముడు లక్ష్మణుని యువరాజు పదవి స్వీకరింపమని ఎంతగా కోరినను లక్ష్మణుడు అంగీకరించలేదు ఆ తర్వాత శ్రీరాముడు భరతుని యువరాజుగా చేశాను శ్రీరాముడు పుండరీకము అశ్వమేధము వాజపేయము మొదలుగు యజ్ఞములను నిర్వహించుతూ రాజ్యపాలన పదకొండు వేల సంవత్సరములు చేశాను యజ్ఞములలో మేలుజాతి అశ్వములను బ్రాహ్మణులకు పుష్కలముగా దానములు చేశాను ఈ విధముగా ఆజానుబాహు అయిన శ్రీరాముడు లక్ష్మణుని సహకారముతో భూమండలమును పాలించుతూ అనేక యజ్ఞములను నిర్వహించను శ్రీరాముడు రాజ్యపాలన చేయుచుండగా స్త్రీలకు వైధవ్యము లేకుండెను ప్రజలకు క్రూరముగముల బాధ లేకుండెను ప్రజలకు వ్యాధి భయము లేదు ప్రజలు ఎటువంటి ఆపదలు పడకుండా సుఖముగా ఉన్నారు పెద్దలు బతిక ఉండగా వారి పిల్లలు మృత్యుపాలు కాకుండేది రామరాజ్యములో ప్రజలనూ ధర్మ నిరతులై సంతోషముతో నుండిది ప్రజలు పరస్పరము ఆత్మీయతతో ఆనందముగా ఉండేది ప్రజలు దీర్ఘాయువులైనారు సంతాన సమృద్ధి కలిగి శోకరహితులై ఆరోగ్యములతో వర్ధిల్లుతుండేది ప్రజలలో ఎవరి నోట విన్నను శ్రీరామనామే రాముని గాథలే వినపడుతున్నాయి జగమే రామమయమై ప్రకాశించుతుండెను వృక్షములు చాలా లావుగా పెరిగి నిత్యము పుష్పించుతూ ఫలించుతూ ఉన్నాయి సకాలములో వర్షములు పడుతున్నాయి వాయువు హాయిని గొలుపుతూ వీస్తుతుండెరు బ్రాహ్మణులు క్షత్రియులు వైశ్యులు శూద్రులు అన్ని వర్ణముల వారు లోభగుణము లేక తమ తమ కర్మల ఎంతే ప్రవర్తిల్లుతూ సంతుష్టులై ఉండేది రామరాజ్యమున ప్రజలందరూ ధర్మ నిరతలై సత్యమునే పలుకుతున్నారు వారు శుభలక్షణములు కలవారై స్వధర్మపరాయణులై ఉండిది ఈ విధముగా శ్రీరాముడు కోసలరాజ్యమును తన సోదరులతో కలిసి పదకొండు వేల సంవత్సరమును పరిపాలించెను ఆది కావ్యమైన ఈ శ్రీరామాయణమును పూర్వము వాల్మీకి మహర్షి రచించను దీనిని విరుణను చదివినను ఆయురారోగ్యములు కీర్తి ప్రతిష్టలు సిద్ధించను సర్వ పాపముల నుండి విముక్తులగుదురు ఈ శ్రీరామ పట్టాభిషేకమును చదివినను విరణను సుసంతానము సంపదలు కలుగును రాజులకు యశస్సు లభించును శత్రువులను జయించి భూమిని పాలించురు ఈ కావ్యమును వినిన స్త్రీలు శ్రీరాముని పుత్రుడిగా పొందిన కౌశల్యవులను లక్ష్మణ శత్రుఘులను పొందిన సుమిత్రవులను భరతుని కలిగిన కైకేయువులను పుత్రులతో కలకాలము అధ్యుల్లుదురు శ్రీరాముని విజయముగల ఈ రామాయణ గాథను విరినవారు దీర్ఘాయువు పొందుతురు వాల్మీకి మహర్షి రచించిన ఈ కావ్యమును శ్రద్ధగా విరినవారు జితక్రోధులై దరిద్ర దుఃఖముల నుండి విముక్తులగుదురు దీర్ఘకాలము బంధువులకు వారు తిరిగి కలిసికొందురు శ్రీరాముని అనుగ్రహం వలన వారి అన్ని కోరికలు నెరవేరును ఈ రామాయణ శ్రవణం వలన దేవతలు ప్రసన్నులగుదురు దుష్టగ్రహ బాధ తొలగును రాజ్యములను కోల్పోయిన రాజులు శత్రువులను జయించి తిరిగి తమ రాజ్యములను పొందుదురు వారికి సకల శుభములు కలుగును స్త్రీలు ఉత్తమ సంతానమును పొందుదురు ప్రాచీనమైన ఈ రామాయణ ఇతిహాసమును భక్తి శ్రద్ధలతో పూజించి పఠించిన పాపములు నాశనమగును దీర్ఘాయురారోగ్యములు సిద్ధించును బ్రాహ్మణులకు శిరసాపణమిల్లి వారి నుండి ఈ రామాయణ గాథ వినిన క్షత్రియులు ఐశ్వర్యవంతులగుదురు వారు సంతానమును పొందురు ఇందులో సందేహము లేదు శ్రీరాముడు విష్ణు అవతారము సనాతన ధర్మపరాయణుడు కనుక శ్రీ రామాయణమును సంపూర్ణముగా వినిన పఠించిన రామానుగ్రహము తప్పక సిద్ధించును శ్రీరాముడు రఘువంశమున శ్రేష్ఠుడు శ్రీరాముడే శ్రీమన్నారాయణుడు లక్ష్మణస్వామి ఆదిశేషు అవతారము శ్రీరామాయణము వినిన కుటుంబ వృద్ధి ధనధాన్య సమృద్ధియు కలుగును సర్వశుభములు సకల ప్రయోజనములు సిద్ధించును స్త్రీలు ఉత్తమమైన సుఖములు పొందుదురు ఈ రామాయణ ఇతిహాసము ఆయురారోగ్యములను కీర్తి ప్రతిష్టలను సోదరభావమును బుద్ధికుశలతను సుఖశాంతులను తేజస్సును వైభవమును ప్రసాదించును కరుక సమస్తమును ప్రసాదించు శ్రీరామాయణ కావ్యమును సజ్జనుడు నియమముతో శ్రవణము చేయవలను ప్రాచీనమైన ఇతిహాసముకు శ్రీరామగాథ సర్వులకు సర్వశుభములు కలిగించును సర్వులపై శ్రీమన్నారాయణుని ప్రభావము ప్రసరించుగాక ఈ రామాయణ గ్రంథము కలిగి ఉన్నవారు ఈ రామాయణ గాథ వినడవారు దేవతలను పితృదేవతలను తృప్తిపరిచిన వారు కుదురు వాల్మీకి మహర్షి రచించిన రామాయణ సంహితను భక్తితో వ్రాసినవారు వారు భక్తితో విరినవారు స్వర్గమును పొందుదురుగాక జై శ్రీరాం జై జై శ్రీరాం సర్వే భవంతు శ్రీరామ శ్రీరామహారతి రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ కోసలేంద్రాయ మందహాస వాసవాది వినుత సద్వరాయ మంగళం చారు కుంకుమేపేత చందనాను చర్చితాయ హార కటక శోభితాయ భూరి మంగళం లలిత కుండలాయ జల చారు మంగళం దేవదేవోత్తమాయ లలితరత్నకుండలాయ గురువర్వాయ జలసదృదేహాయారుజగురువర్వాయ మంగళం పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజవాహనాయ అతుల మంగళం విమలూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్తకామితాయ శుభమంగళం రామదాసృదుల తామరాసనివాసాయ స్వామి భద్రగిరివరాయమం సర్వంగళం సర్వంగళం సర్వే జనాో ధన్యవాదములు మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించ ప్రార్థన మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయండి మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజల సుబ్రహ్మణ్య శర్మ నిడదవోలు తూర్పుగోదావరి జిల్లా